నమస్తే అందరికీ. వేకోజామున నాలుగింటికి లేచాను. ఫర్ ఏ చేంజ్ అనమాట. కొత్త సంవత్సరం కదా, రోజు ఐదింటికి లేచి నేను ఇప్పటి నుంచి నాలుగింటికి లేవాలని నియమం పెట్టుకున్నాను. మీకు వినిపిస్తున్న అవి కూతులు అనమాట, పక్షుల కూతులు. వాటి వల్లే నేను నిద్ర లేచేస్తాను పొద్దున్నే. అది నాకు ఒక పెద్ద అలారం. మా పల్లెటూర్లకి నేచర్ ఇచ్చిన గొప్ప వరం ఈ పక్షుల అలారం. ఇంకా పొద్దున్నే వాకిలి ఊడ్చి కల్లాపి చల్లి అలికి అందంగా ముగ్గులైతే పెట్టేశాను. మీకు అవుపించేవి మా ఇల్లులండి. ఈ ఇంట్లో మేము మా అత్తయ్య వాళ్ళు ఉంటాము. అటుపక్కన ఇంట్లో మా పెద్ద బావగారు ఉంటారు. అటుపక్కన మా ఆయన పనిచేసే సలూన్ షాప్. మా కులవృత్తిని ఎంచుకున్నాడు. పొద్దున్న ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు కటింగ్స్ చేస్తాడు. ఊరు కదా, ఎక్కువగా గిరాకీ ఉండదు. అలాగే తీసుకునే డబ్బులు కూడా చాలా తక్కువే. నేనేం చేస్తున్నానంటే, చలికాలం కదా, స్వెటర్స్ మురికి పట్టేశాయి. వాటి మురికి వదిలేద్దామని పొయ్యి నుంచి నీళ్ళు పడుతున్నాను. మేము ఎక్కువగా ఈ పొయ్యి మీదనే వంట చేసుకుంటాము. ఒక వర్షాకాలం తప్పించి మిగతా అన్ని రోజులు మాకు ఇక్కడ చాలా కంఫర్ట్గా ఉంటుంది. మా బాబు స్కూల్కి వెళ్తున్నాడు. వాళ్ళ వాడి స్కూల్ బస్సు తొందరగా రావడం వల్ల పొయ్యి దగ్గర వంట కుదరట్లేదు. హాలిడేస్ అప్పుడు ఇక్కడే వంట చేస్తాము. ఏం చెప్పాలో ఎలా మొదలు పెట్టాలో ఏం అర్థమైతలేదు. ముందైతే మా ఇంట్లో ఎవరెవరు ఉంటామో మీకు పరిచయం చేస్తాను. మాది చిన్న ఉమ్మడి కుటుంబం లాంటిది. అత్తమ్మ, మావయ్య, మా మరిది, అలాగే మా ఫ్యామిలీ అంటే నేను, మా ఆయన, నా ఇద్దరు పిల్లలు, మొత్తం కలిసి ఏడుగురు ఉంటాము ఇంట్లో. అత్తమ్మ మావయ్య వచ్చేసి వ్యవసాయం చేస్తారు. మా ఆయన సలూన్ షాప్ రన్ చేస్తాడు. మా మరిది దగ్గరలో ఉన్న సిటీలో సలూన్ షాప్లోనే వర్క్ చేస్తాడనమాట. ఇక మా పిల్లలు ఇద్దరు వచ్చేసి ఒక పాప, ఒక బాబు. బాబు వచ్చేసి ఎల్కేజీ స్కూల్కి వెళ్తాడు. పాప అంగన్వాడీకి వెళ్తుంది. అప్పుడప్పుడు పని అంటే మాకు మంగళవారం హాలిడే అనమాట సలూన్ షాప్స్కి. ఆ రోజు మా మరిది అలాగే మా ఆయన, మా బావగారు ముగ్గురు కలిసి పొలం దగ్గరికి వెళ్ళి మా అత్తయ్య మావయ్యకి సహాయం చేస్తారు. అంటే మా వ్యవసాయం ఉమ్మడిగానే చేసుకుంటామన్నమాట. వచ్చే పంటలో అందరికీ హక్కు ఉంటుంది. మా అత్తమ్మకి ముగ్గురు కొడుకులు అనమాట. మొదటి కొడుకు పెళ్ళై ఇప్పుడు పదమూడు సంవత్సరాలు. వాళ్ళు నాలుగు సంవత్సరాల కిందట వేరుపడ్డారు. ఇక మా పెళ్ళయి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. మేము మా అత్తయ్య వాళ్ళతోనే కలిసి ఉంటున్నాము. మేము మా మరిది కూడా. మా మరిదికి ఇంకా పెళ్ళి చేయలేదు, అంటే సంబంధాలు చూస్తున్నాం, ఇంకా చేయాల్సిందే. వీడియో స్టార్టింగ్లో ఒకవైపు టెన్షన్, మరొక వైపు ఎగ్జైటింగ్ అని పెట్టాను కదా. అసలు దాని గురించి చెప్పాలంటే టెన్షన్ అనమాట, ఇంట్లో నేను వీడియో తీసుకోగలుగుతానా లేదా అన్న ఒక పెద్ద టెన్షన్. ఎందుకంటే మాది ఉమ్మడి ఫ్యామిలీ కదా, ప్రతి ఒక్కరు వచ్చి నన్నే పిలుస్తారు ఏది కావాలన్నా. అందువల్ల వీడియో తీసుకుంటానో లేదో అని టెన్షన్. ఇక ఎగ్జైటింగ్ ఏంటంటే వీడియో అప్లోడ్ చేస్తున్నా అన్న ఎగ్జైటింగ్. అసలు విషయం ఏంటంటే ఈ వీడియో వచ్చేసి యూట్యూబ్లో నా ఛానల్లో ఫస్ట్ వీడియో అనమాట, నా ఇంట్రడక్షన్. చెప్పాను కదండి, ఈ వీడియో నా ఇంట్రో, నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసే మొదటి వీడియో. ఇక నన్ను నేను పరిచయం చేసుకోవాలి, అందరి పరిచయం అయింది కదా, నా పరిచయం కొంచెం కొత్తగా. మా ఇంటి మా హరివిల్లులో మా అత్తమ్మకి మావయ్యకి ఓ మంచి కోడల్ని, మా ఆయనకి ముద్దుల భార్యని, మా మరిదికి ఓ మంచి వదినమ్మని, నా ఇద్దరు పిల్లలకి తల్లిని, మొత్తానికి ఈ ఇంటి ఇల్లాల్ని. కొంచెం ఓవర్గా ఉందా అండి? సారీ అండి. నాకు డబ్బులు సంపాదించాలన్న కోరిక ఎక్కువ, కానీ వెళ్ళి సంపాదించలేను, ఇంట్లో ఊరికే కూర్చోలేను. అందుకే ఏదైనా చెయ్యాలి అన్న ఆలోచన వచ్చింది. షాప్ పెట్టుకుందామంటే మాది చిన్న పల్లెటూరు, గల్లీకో షాప్ ఉంది. పోనీ బట్టల షాపు, కంగన్ హాల్స్ పెట్టుకుందామంటే ఈ మధ్యలో ఎక్కువగా మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఆన్లైన్ షాపింగ్ ఎక్కువైపోయింది. ఇంకా కంగన్ హాల్స్ ఎవరిని పట్టించుకుంటారండి? అందుకే ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే నాకు ఒక మార్గం దొరికింది, అదే ఈ యూట్యూబ్. పెద్దల మాట చద్దన్నం మూట కదా, మనసుంటే మార్గం ఉంటుందని పెద్దలు ఊరికే ఏమనరు. మనసు పెట్టి ఆలోచించినప్పుడు యూట్యూబ్ చేయాలన్న ఆలోచన వచ్చింది. అయినా యూట్యూబ్ కూడా అంత ఈజీ కాదండి. దీనికైనా దేనికైనా ఎక్కడైనా కష్టపడాలి. కష్టపడంది చిల్లి గవ్వ కూడా మన ఇంటికి రాదు కదా. స్వెటర్స్ని ఈ విధంగా ముందు సబ్బు పెట్టి బ్రష్తో మురికి వదిలించేస్తాను. ఇంకొంచెం మురికి పోవాలంటే కాళ్ళు శుభ్రంగా కడుక్కొని ఆ స్వెటర్స్ని ఇలా కాళ్ళతో తొక్కితే పూర్తిగా మురికిపోతుంది. స్వెటర్స్ని, టవల్స్ని అన్నిటినీ మంచి నీళ్ళలో జాడించి ఇంకా గోడ మీద వేశాను. అవి నీళ్ళారాక ఆరవేసేయాలి. నేను ఇంట్లోనే ఉంటాను. అందరి ఆరోగ్యాన్ని చూసుకుంటూ, వీళ్ళందరి పనులు చేస్తూ, వీళ్ళ బాగోగులు చూస్తూ, అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చే వంటలు చేస్తూ నా ఫ్యామిలీని నేను చూసుకుంటానండి. మా ఇంటిని అందంగా అలంకరించుకుంటూ, ఆడంబరాలకు పోకుండా ఉన్న దాంట్లో తృప్తి పడుతూ చాలా సంతోషంగా ఉంటానండి. సంతోషం సగం బలం. ఇక నా వీడియోస్లో మీకు ఇవే అవపడుతూ ఉంటాయి. నేను చేసే పనులు, నేను ఏ విధంగా నా ఇంటిని చూసుకుంటాను, నా వాళ్ళని చూసుకుంటాను అన్న వీడియోసే మీరు చూస్తూ ఉంటారు. నాకు ప్రకృతి అంటే చాలా ఇష్టం. అలాగే పంటలన్నా కూడా చాలా చాలా ఇష్టం.
వీడియో స్టార్టింగ్లో టెన్షన్ అని చెప్పాను కదా, నన్ను ఇంట్లో వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేయలేదు, కానీ ప్రకృతి మాత్రం డిస్టర్బ్ చేసింది. అంటే వర్షం వచ్చేసింది అన్నమాట. ఇంకా వర్షం రాకముందుకే నేనైతే పనులన్నీ అయిపోయాయి. స్వెటర్స్ ఉతికి ఆరవేయడం కూడా అయిపోయింది. నాకు అర్థమైన విషయం ఏంటంటే ఏది చేయాలన్నా అందరి సపోర్ట్ ఉండాలి. ఎవరికైనా ఇది అనుభవం ద్వారానే తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఈ ప్రకృతి సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కాకపోతే నాకు నిజంగా ప్రకృతి సపోర్ట్ చేసినట్టే, ఎందుకంటే అన్ని పనులు షూట్ చేసుకున్నాక అయ్యాకనే వర్షం పడింది. అంటే నన్ను ఈ వర్షం ఆశీర్వదించింది అన్నమాట. వర్షం ఆశీర్వదించినట్టు మీరు కూడా నా యూట్యూబ్ ఛానల్ని నన్ను ఆశీర్వదించండి, ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటేనే ఈ ఛానల్ ముందుకెళ్తుంది కాబట్టి. అంతా బాగానే ఉంది, కానీ నా పేరే చెప్పలేదు. నా పేరు పల్లవి. మన ఛానల్ పేరు వచ్చేసి pallakilo pallavaragam. వర్షానికి పొయ్యి తడుస్తుందని ఈ విధంగా కవర్ చేశాను రేకు పెట్టి. ఇక మెట్ల కింద బెండ్లు కట్టెలు అన్నీ అక్కడ సర్దుకున్నాను. మీకు ఒకటే ఇల్లు మా ఇంటి ముందు అమ్మ వాళ్ళది, అటు పక్కన హాస్పిటల్ ఉంటుందండి. ఇక స్ట్రైట్గా ఇలా వెళ్తే ఆ గ్రీన్ కలర్ మ్యా డోర్ కర్టెన్ ఉంది కదా, అది హోటల్. వర్షం పడితే అక్కడ నుంచి గుమగుమ వాసనలు వస్తూ ఉంటాయి, మిర్చి బజ్జీలు చేస్తాడు. ఇక అంగన్వాడి నుంచి వచ్చిన మా పాప ఈ విధంగా వర్షంలో ఆడుకుంటుంది, పడవలు వేస్తూ చాలా సంతోషంగా గంతులు కూడా వేస్తుంది. నా వీడియోకి మీరు లైక్ కొట్టకున్నా షేర్ చేయకున్నా పర్లేదు, కానీ మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ప్రకృతి ఆశీర్వదించినట్టు మీరు కూడా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. పల్లవి.